హాయ్ అండి. మనం ఏదైనా పండగలకి పబ్బాలకి పాయసం చేసుకుంటాం కదండి, అలాగే సున్నుండలు కూడా చేసుకుంటాం కదండి స్నాక్స్కి. అలాంటప్పుడు మనం బెల్లం కత్తిపీటతో చాకుతో కోరుతూ ఉంటాం కదా, కోరుతున్నప్పుడు చిన్న చిన్న ముక్కలు వచ్చేసి తొందరగా కరగవన్నమాట. దానికి నేను అప్పటికప్పుడు కోరుకొని వేసుకునేలాగా మెత్తగా కోరుకునేలాగా నా దగ్గర ఒక ట్రిక్ అయితే ఉందండి, చెప్తాను. మీరు నా టిప్ను ఫాలో అయిపోండి. బెల్లం ఉంది కదండి, నేను మెత్తగా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా నేను కోరుతానండి. అది ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. ఇది మన క్యారెట్ కోరుకునే వేటు ఉంటుంది కదండి, దీంతో కోరేసుకుంటే చాలా మెత్తగా వస్తుందండి. అవితే గుర్తుపెట్టుకోండి, మనం స్టోర్ చేసుకోవడానికి కోరుకునే బెల్లం అయితే ఉండదండి. ఎందుకంటే ఇది ఇలాగ మెత్తగా కోరే కోరే కొద్దీ కొద్దిగా పాకంలా ఉంటుంది అనమాట. అది మనం అప్పటికప్పుడు అయిపోయేదైతే అలా కోరుకున్నా పర్లేదు, నిల్వ ఉండేలాగా చేసుకుని నిల్వ ఉండేలాగా ఉంచుకునేది అయితే మనం కత్తి పెడతాను చాకుతోనూ కోరుకోవడమే బెటర్ అండి. చూసారా ఎంత మెత్తగా పడుతుందో, అసలు బాగా మనం పేస్ట్ పేస్ట్ అయిపోయినట్టు ఉంటుంది కదండి మిక్సీ పెట్టినట్టు. మనం పాయసం చేసుకున్నప్పుడు బెల్లం వేసి చేసుకుంటే పాలు ఇరిగిపోతాయి గట్ట అంటారు కదండి. అలా మనం పొయ్యి మీద నుంచి దించేసుకున్న తర్వాత ఈ బెల్లం పొడి వేసుకుంటే పాలు అవి విరగకుండా ఉంటాయి, అలాగే తొందరగా కూడా కరిగిపోతుందండి. మన మనల్ని ఇప్పుడు షుగరు వాడొద్దని చెప్తున్నారు కదండి, అదే చక్కెర వాడొద్దని చెప్తున్నారు కదా. మనం పాలలో గట్ట పిల్లలకు కూడా కలిపి ఇవ్వాలంటే కూడా నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇలా ప్లేట్లోకి కోరుతున్నానండి. మామూలుగా అయితే డైరెక్ట్గానే కోరేసుకోవచ్చు అనమాట. ఇలా కోరేసుకుని పిల్లల పాలలో కూడా వేయచ్చండి, అంటే తొందరగా కరిగిపోద్ది అనమాట. పంచదార కన్నా స్పీడ్గా కరిగిపోద్దండి. ఇక్కడ అంత మెత్తగా ఉంది, మీరు చూస్తున్నారా చూడండి, ఇలాగ పాకం వచ్చేస్తుంది కోరే కొద్దీ. నేను అందుకే నిల్వ ఉండేలాగా అయితే ఇలా కోరుకోవద్దు అని చెప్తున్నాను. ఒకవేళ ఎండలో పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం, సరేనండి. నాకు పావు కేజీ ముక్క కోరుకోవడానికి ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి, ఐదు నిమిషాలు అయితే పట్టింది. నేను చేసుకున్న పాయసంలోకి నాకు ఈ బెల్లం పొడి అయితే సరిపోతుంది. నేను ఇంతవరకు కోరుకుని పక్కన పెట్టేస్తున్నాను. పాయసంలో వేస్తాను చూడండి.
ముడ్డు కంటలు ఇలా తీసుకుంటాం.
నేను ఇక్కడ పాయసం చేసానండి, కట్టేసాను కూడా, గ్యాస్ కూడా కట్టేసుకున్నాను. నేను మామూలుగా మీకు చూపించడం కోసం వేస్తున్నాను అనమాట అండి. పాయసంలోకి నేను బెల్లం కోరుకున్నాను. అలాగే మనం సున్నుండలు కూడా చేసుకున్నప్పుడు మనం మళ్ళీ బెల్లం పొడి కలుపుకొని మిక్సీ పట్టుకుంటామండి. అది అవసరం లేకుండా కూడా మనం ఈ బెల్లం పొడి వేసుకుని డైరెక్ట్ కలుపుకుని చేసేసుకోవచ్చండి. నా టిప్ మీకు నచ్చితే కనుక నా ఛానల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.